Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే కోడిగుడ్డు మిరియాల మసాలా రెసిపీ అయితే చేసుకోబోతున్నాం. అదే egg pepper masala అయితే చేసుకోబోతున్నాం. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగానైతే మనకైతే ఒక బాండి అయితే పెట్టేసేయండి స్టవ్ పైన. బాండి కాస్త వేగగానే ఇందులోనే ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే 2 టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక 2 టీ స్పూన్ల మిరియాలు, అలాగే ఒక 6 యాలకులు, ఒక 5 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక 8 ఎండుమిర్చి వేసేయండి. వీటితో పాటే ఒక టీ స్పూను సాజీరాని అయితే వేసేయండి. వేసేసేసి స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి. పెట్టుకొని వీటిని అయితే అలా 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 తిప్పేసేయండి బాగా దూరగా వేగే వరకు. కాస్త దూరగా వేగిన తర్వాత తీసైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేయండి. మనం వేపుకున్న మసాలాను అయితే తీసైతే పక్కన పెట్టేసేయండి. కాస్త చల్లారే వరకు అయితే చల్లారంగానే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇదే బాండిలోనే ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ అయితే కాస్త వేగగానే ఇందులోనే ఒక టీ స్పూను తాలింపు గింజలు, ఒక 2 ఎండుమిర్చిని అడ్డంగా విడిచి వేసేయండి. తాలింపు గింజలు మిరపకాయలు వేసేసి ఒకసారి అలా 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 కలిపేసేయండి. కలిపేసేసి ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసేయండి. వేసేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపేసేయండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసి వేయండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని చిన్న కట్ చేసేసి వేసుకోండి. వేసుకొనేసి ఒకసారి బాగా కలిపేసేయండి. చూసారు కదా, ఇంకనైతే నేనైతే ఆల్రెడీ అయితే గుడ్లు అయితే ఉడకబెట్టి అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టాను, కట్ చేసి పెట్టుకున్నాను. పక్క స్టవ్ మీద అయితే ఓ పెంకు పెట్టేసేయండి. పెంకు పెట్టేసేసి ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసేసేసి ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేయండి. అలాగే కొంచెం కారం వేసేయండి. వేసేసేసి ఒకసారి అలా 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 కలిపేసేయండి. కొంచెం కారం వేసేసి ఒకసారి అలా కలిపిన తర్వాత మనమైతే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న గుడ్లను అయితే ఈ విధంగానైతే అన్నీ పెట్టేసేయండి. మరోవైపు ఈ ఉల్లిపాయలైనా బాగానైతే ఫ్రై చేసేయండి. ఉల్లిపాయలు కాస్త వేగగానే ఇందులోనే ఒక 2 చిన్న టమాటాలు కట్ చేసి వేయండి. అలాగే కొంచెం కరివేపాకు వేసేయండి. వేసేసేసి ఒకసారి అలా కలిపేసేయండి. ఉల్లిపాయలు మాత్రం వేగిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, మనం అయితే ముందుగానే వేపి పెట్టుకున్నాం కదా మసాలాలు, అదైతే వేసేయండి. వేసేసి ఒకసారి అయితే కలిపేసేయండి. ఒకసారి కలిపేసేసిన తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ అయితే పోసుకోండి. లైట్గా చూసి పోసుకొని ఒకసారి అయితే కలిపేసేయండి బాగా.
ఇందులోనే రుచికి సరిపడనైతే ఉప్పు అయితే వేసుకోండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇంకైతే ఏమైతే అవసరం లేదు ఎలాంటి మసాలాలు గినా, ఎందుకంటే అన్నీ మనమైతే ఒకటేసారి వేపుకొని మసాలా అయితే పట్టేసుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే మనమైతే ముందుగానే పక్క పెంకు మీద పెట్టుకున్నాం కదా గుడ్లు, ఆ గుడ్లను అయితే ఇందులో అయితే వేసేయండి. మొత్తం ఎగ్స్ మొత్తం పెట్టిన తర్వాత ఒకసారి అయితే దీన్ని అయితే బాగా అయితే మిక్స్ అయితే చేసేయండి చిన్నగా. ఒకసారి కలిపిన తర్వాత దీన్ని అయితే ఇలా వదిలేసేయండి. ఒక 2 నిమిషాలు వదిలేస్తే మనకైతే కోడిగుడ్డు మిరియాల మసాలా అయితే రెడీ. చూశారు కదా, egg pepper masala అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ రెసిపీ, చాలా రుచిగా ఉంటుంది. ఈసారి మీరైతే ఎగ్స్తో ఏదైనా రెసిపీ ట్రై చేయాలనుకున్నప్పుడు అయితే ఈసారి అయితే ఈ విధంగా అయితే egg pepper masala అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసేయండి. ఆపేసేసి తింటుంటే ఆ రుచి అనేది వేరే ఉంటుంది. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ egg pepper masala recipe మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.